క్యారేజీలో పెరుగు వేసుకుని వెళ్తారా తల్లి?
కూర బేగా అవుతుంది.
కూర మెత్తళ్ళు, మెత్తళ్ళలోనూ మామిడికాయ చేపల కూర ఎందుకు క్యారేజీల్లో? సాయంత్రం వచ్చి తిందురు కానమ్మా. తమ్ముడు తినకూడదు ఆ కూర, నువ్వు తినొచ్చు, సరేనా? సాయంత్రం వచ్చాక తిందురు. ఆదిత్య, పాలు తల్లి రావాలి. అనుకోండి.
ఇయ్యనమ్మా.
ఇది మామిడికాయ మెత్తళ్ళు.
మామిడికాయ ఎక్కడి నుంచి తెచ్చారు?
ఇంకమ్మా
మామిడికాయ ఎక్కడి నుంచి తెచ్చారు?
కొన్నా కాయ కాయ వచ్చేసి ఇరవై రూపాయలు.
కాయపొల.
ఇవి కనపడుతున్నాయమ్మా?
వచ్చాడు.
ఆదిత్య, పాలకి వెళ్ళరా తల్లి, పాలు.
అమ్మ టంక నాకు ఇస్తా బొబ్బస్కాయలు ఉన్నది బొబ్బస్కాయలు.
ఏది బొబ్బాస్కాయ? బొబ్బాస్కాయ కాదు, మామిడికాయ.
మామిడికాయ టంక నాకు ఇస్తారు.
ఇస్తా.
బొబ్బస్కాయ అంటున్నాడు. బొబ్బస్కాయ అంటున్నాడండి.
వస్తున్నా వస్తున్నా వస్తున్నా. పోయంటే తన్నాడు.
అమ్మ పొయ్యి అంటే ఇస్తావా?
బూడిది ఎక్కువైపోతుంది చూసావా, చిరాకు అయిపోతుంది కమ్మల బూడిది. ఇక్కడ పామిల తోటలో వదిన
అమ్మ పామంతో ఎవరిది?
రైతులది.
మందేనుగా,
అబ్బా మంద ఎక్కడది మనకే,
రైతులుగా మనకిస్తారుగా.
రైతులది మంద కాదు.
మరి రైతులు తీసుకోకూడదా?
తీసుకోకూడదా? మనకి ఎంత దూరం అవుతుంది? అనుకాడు తల్లి, నీళ్ళు తెస్తాను. ఇక్కడ నుంచి తల్లి అన్నం చేసి పాలు పెట్టేస్తాను. ఉడికిపోయింది,
ఫస్ట్
పాలు పెట్టేస్తాను.
పాలు కాగలప్పుడు మనం ఏంటిది ఎప్పుడు దానికి తినేస్తాం.
యాప్లీస్కాయ అయితే తినేస్తారా? సరే అయితే ఉన్నాడు అయితే మరి కాలుతుంది. అయితే కూర్చో. కట్టేసి.
అక్క నేను కట్ చేస్తాను, నేను కట్ చేస్తాను అంటుంది దీంతో. వీళ్ళ యాస్మిని వీళ్ళు కట్ చేయి, ఎలా కట్ చేస్తాను నేను చూస్తాను.
అలా కాదు.
తమ్ముడు నువ్వు బలం సరిపోదు, తమ్ముడు నువ్వు నక్కండి నక్కండి కట్ చేయండి అమ్మా.
అసలు అది వచ్చింది.
ఇంకా నొక్కండి, ఇంకొంచెం నొక్కండి, సరిపోద్ది. ఇంకా వంచు, ఇలా వంచుకో, అంతే అంతే. ప్లేట్లు వేసుకోండి చెరుకు నాలుగు.
ఒకటి రెండు మూడు నాలుగు, ఒకటి రెండు మూడు నాలుగు, ఒకటే.
అయితే ఇంకో ప్లేట్ తెల్లేస్తే
వద్దు చాలు చాలు అమ్మ, సరిపోతాయి అమ్మా.
సరిపోద్దా? ఇంకో ప్లేట్.
ఇదిగో ఒకటి రెండు మూడు నాలుగు సరిపోతాయి.
సరే అయితే చెరుకు పక్కన పెట్టుకోండి.
రెండు ఒకటి రెండు మూడు నాలుగు సరిపోయింది. ఒకటి ఒకటి రెండు మూడు నాలుగు ఐదు, ఒకటి రెండు మూడు నాలుగు, ఒకటి రెండు. ఇది తీసేప్పుడు వద్దు.
ఆగు తల్లి,
తీసే అప్పుడు
బాస్పెట్లు వేసుకుని కూర్చొని తినండి.
ముందే నేను అమ్మ బాదం పప్పు.
ఏ తిన్నా పర్లే, తినండి.
అమ్మాయి ఏం కూర?
మెత్తళ్ళ కూర, మెత్తళ్ళలో మామిడికాయ కూర
నేను తినచ్చా?
తినకూడదు తల్లి.
మరి నేను తినకూడదు.
పెరుగు వస్తాను మీకు. ఇగో మీ బాక్సులో పెరుగు.
ఇదిగో ఇది తెల్లమ్మ, ఇది తెల్ల పెరుగు.
తెలుగా ఇందులో అయినా పెరుగు, ఇందులో ఇందులో అయినా.
ఇంగిట్లోనా? సరే అమ్మ వద్దు, వద్దు.
ఖాళీ బాక్స్
పోయింది. ఖాళీ బాక్స్లో వద్దుమ్మా, ఇందులో వస్తాయి,
ఖాళీ బాక్స్ అయినా మీరు పోసుకుని తింటారా? వద్దంటలే
పోసుకుంటున్నా.
ఇందులో వస్తాయి.
అక్క, వద్దంటుంది. ఇందులో పోసేయమంటుంది అక్క.
నాకు వద్దు, అందులో పోయింది నాకు.
ఎందుకు తల్లి అలాగా? ఇద్దరికి అలాగనే పెట్టాలి.
ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ.
బాబు అలా చూడకూడదు. కడుపు నిండా తినండి అమ్మా.
పెట్టి
ఒక్క నిమిషం. సాల్ట్ ఎంత తల్లి?
సాల్ట్ మర్చిపోయాము. సాల్ట్ అది
మా అంటుకుపోతుగా పెరిగి
అంటుకోదు, అంటుకోదు, ఏం కాదు.
కొంచెమే కొంచెమే.
అంటుకుంటు
కొంచెమే, కొంచెం కొంచెం తల్లి,
సాల్ట్ వేసినట్టు కనబడుతుంది ఇందులో.
అంటుకుపోతాము పెరిగి.
అంటుకోదమ్మా.
ఒకసారి చూడు.
మీరు తినేటప్పటికి బిసుకుంటుంది అన్నం.
అదే అదిగో ఇది సరుకులేదు.
మాకు తగ్గ మాట్లాడుతుంది.
చేస్తాను యాస్మిని, నేను పెడతానమ్మా. సోమవారం నుంచి కొత్త బ్యాగులు పట్టుకెళ్తారు కానమ్మా.
అమ్మా ఏంటమ్మా?
సోమవారం పడలే పడలేదు అమ్మా.
ఏంటమ్మా?
రెండు
అయ్యయ్యో మర్చిపోయినా, మీకు మాట చెప్తే మర్చిపోయాను. తల్లి సోమవారం నుంచి పట్టుకెళ్తారు.
క్యారేజీ బాటిల్ మర్చిపోయి స్పూను వేసుకున్నట్టుగా.
అవును తల్లిగా నడవండి, మ్యాజిక్ వచ్చింది. ఉరకండి తల్లి.